వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ. బాగున్నారా? దేవునికి సమస్త ఘనత కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని నామాన్ని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరచండి. కొన్ని పరిస్థితులను బట్టి కొంతమందిని కొంతమంది మనల్ని అవమానపరుస్తారు, నిందిస్తారు, బాధ పెడతారు, బలహీనకరమైన బలహీనమైన మాటలు మాట్లాడుతూ కృంగదీస్తారు. వారు ఎప్పుడు అంటే మనము ఆ అంటే కొన్ని శ్రమలో ఉన్నప్పుడు, ఆ దేవుని కొరకు నిలబడుతున్నప్పుడు మనల్ని వారు బలహీనపరిచే మాటలు మాట్లాడుతుంటారు కదండి. అవును, సేవకు వచ్చిన ప్రారంభంలో మా జీవితంలో కూడా మరి మేము అన్య కుటుంబం నుండి దేవుని తెలుసుకోవడం జరిగింది. దేవుడు ఆయన ఆ పిలుచుకొని ఏర్పాటు చేసుకున్నాడు. మీరు నా సేవకులు, నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నానని చెప్పిన తర్వాత ఇంటిని సమస్తాన్ని వదిలి మేము వచ్చిన తర్వాత, జాబ్ అన్ని వదిలి వచ్చిన తర్వాత అందరూ అవమానపరిచారు, ఆ బాధ పెట్టారు, అనేకమైన మాటలు, ఎందుకు మీకు ఇంత చిన్న ఏజ్ లో సేవ అవసరమా, దేవుడు అవసరమా అని నిందించిన అను నిందించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి టైంలో దేవుని బిడ్డలారా కొన్నిసార్లు బాధపడ్డ దినాలు ఉన్నాయి, ఏడ్చిన దినాలు, కన్నీరు కార్చిన దినాలు ఉన్నాయి. కానీ ఆ ఆ టైంలో దేవుని వైపు చేతులు ఎత్తినప్పుడు దేవుడు యెషయా నలభై ఐదు పదిహేడులో మీరెన్నటికి సిగ్గు పడక విస్మయం నొందక నొందురు అన్న మాట దేవుడు మాట్లాడుతూ ఉండేవాడు. మిమ్మల్ని నేను పిలుచుకున్నాను, నేను ఏర్పాటు చేసుకున్నాను, కాబట్టి మీరు సిగ్గుపడొద్దు. మిమ్మల్ని పిలిచిన వాడు మనుషుడు కాదు, నేను మిమ్మల్ని పిలిచాను, కాబట్టి మీరు సిగ్గుపడకండి అని దేవుడు మాట్లాడినప్పుడు ఆ మాటను బట్టి ధైర్యంగా ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఆ రోజు దేవుని మాట నమ్మాం గనుకనే ఈ రోజు ఎక్కడ కూడా దేవుడు మమ్మల్ని సిగ్గుపడనివ్వకుండా దేవుడు మమ్మల్ని నిలబెట్టి వాడుకుంటున్నాడు. దేవునికి మహిమ. దేవుని బిడ్డ, ఇదిగో షడ్రక్ మేషక్ అబేద్నెగో తన భక్తులు కూడా ఇదిగో విగ్రహంనకు మొక్కమన్నప్పుడు, వారు మ్రొక్కనప్పుడు వారు అక్కడ ఉన్న వారందరూ అనుకోవచ్చు, ఇక వీళ్ళ పని అయిపోయింది, వీరిని అగ్నిగుండంలో వేసేస్తారు అని అనుకోవచ్చు. కానీ దేవుడు ఎన్నడూ కూడా వారిని సిగ్గుపడనివ్వలేదు. నిన్ను కూడా దేవుడు సిగ్గుపడను నువ్వు ఆయన నమ్మావు గనక ఆయన నీ చేయి పట్టుకొని ఇదిగో ఎవరైతే నిన్ను సిగ్గుపడేటట్టుగా మాట్లాడారో వారి ఎదుట దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా? హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, తప్పిస్తాడు, నిలబెడతాడు. కాబట్టి నేను సిగ్గుపడాల్సిన పరిస్థితులు వస్తుందేమో, నా పరిస్థితి మరి మారుతుందా మారదా అని నువ్వు కృంగిపోవద్దు. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. మా జీవితాలను మార్చలేదా? మా జీవితంలో అద్భుతం చేయలేదా? మరి నీ జీవితంలో కూడా చేస్తాడు. నీ ఉద్యోగంలో నువ్వు అనుకుంటున్నావా, నీ వారు నీ నీ తోటి వారు నీకు విరోధంగా ఉన్న వాళ్ళు అంటున్నారా? సిగ్గుప నేను సిగ్గుపడాల్సిన పరిస్థితి రాదు. వారి ముందే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఎక్కడైనా శత్రువు ఎదుట కూడా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి ఈ మాటను నమ్మండి. దేవుడు మీ జీవితంలో కూడా ఈ వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు. విని విశ్వసించి అనేకులకు షేర్ చేయండి. ప్రభు నామాన్ని ఘనపరచండి. మీకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా స్తోత్రం. ఎంతమంది బిడ్డలు వింటూ విశ్వసిస్తూ నమ్ముతున్నారు, వారి జీవితంలో అద్భుతాన్ని జరిగించండి అయ్యా. అవునయ్యా, ఇదిగో నేను నమ్మిన వారిని ఎన్నడూ సిగ్గుపడనివ్వరు. మీరు లేవనెత్తే దేవుడు అయ్యా, ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడు కనుక నమ్ముతున్న బిడ్డల జీవితాలు అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.